Hi friends, welcome back to Sweety's kitchen. ఈరోజు అయితే మ్యాంగో కుల్ఫీలు ప్రిపేర్ చేస్తున్నాం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానం, నేనైతే ఇక్కడ మామిడిపండు ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి బాదామి మ్యాంగో అంటారంట. అలాగే 5-6 జీడిపప్పులు, అలాగే 2-3 బాదంలని వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి. పిస్తా పప్పు తొక్క తీసుకోవాలి. సరిపడా షుగర్ తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే పాలండి, ఒక కప్పు పాలు, అలాగే అర లీటర్ పాల మీది మీగడ తీసుకున్నాను. ఇప్పుడు మామిడిపండుని ఈ విధంగా కట్ చేసుకొని లోపల పల్పుని సపరేట్ చేసుకుందాం. మనం మ్యాంగో సీజన్లో పిల్లలకి హెల్తీగా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. మ్యాంగో కుల్ఫీ కానీ మ్యాంగో ఐస్ క్రీమ్ కానీ చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఈ సమ్మర్లో పిల్లలకి మనము పండ్లని డైరెక్ట్గా ఇస్తే వేడి చేస్తుంది అంటాం కదా, ఈ విధంగా మనం బయట కుల్ఫీలు కానీ ఐస్ క్రీమ్లు కానీ కొనకుండా హెల్తీగా ఇంట్లోనే మ్యాంగో కుల్ఫీ కనుక ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళ హెల్త్కి మంచిది, అలాగే పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. మనము మ్యాంగో పండుని గుజ్జుని మొత్తం ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఒక జ్యూస్ జార్ తీసుకొని అందులోకి తొక్క తీసుకున్న పిస్తా పప్పు, ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాదాములు, జీడిపప్పులు కూడా వాటర్తో సహా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని అందులోని మామిడిపండు ముక్కల్ని కూడా వేసేసుకొని అందులోని మనం తీసుకున్న కప్పు పాలు మీగడతో సహా వేసేసుకోవాలి. మనం మీగడ వేసుకోవడం వల్ల కుల్ఫీ అనేది బాగా క్రీమీ స్ట్రక్చర్గా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇందులోనే ఒక 3-4 టీ స్పూన్ల షుగర్ వేస్తున్నాను. 3 టీ స్పూన్స్ వేస్తున్నానండి, చిన్న స్పూన్ ఉంది ఇది. స్వీట్కి సరిపడా వేసేసుకొని క్లోజ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే ఈ విధంగా అయితే పల్పు వచ్చేస్తుంది, బాగా క్రీమీ స్ట్రక్చర్గా. దీన్ని ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌళ్ళలో వేసేసుకొని ప్రిపేర్ చేసుకుంటే రెడీ అవుతాయండి. మీ దగ్గర కనుక ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్ లేకపోతే టీ గ్లాసులు కానీ లేదంటే టీ కప్పులు కానీ ఉంటే చిన్న చిన్న కప్పులు కానీ ఉన్నా కూడా అందులో వేసేసుకొని మనము ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మ్యాంగో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను ఒక వీడియోలో అయితే, అందులో కప్లో ప్రిపేర్ చేసి చూపించానండి. కావాలంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. అన్ని మౌల్లోకి ఈ విధంగా వేసేసుకొని ఇందులో మనము పైన స్టిక్స్ని పెట్టుకొని ఏ విధంగా క్లోజ్ చేసుకోవాలి. చాలా బాగుందండి. నేనైతే ఇది కొన్నాక ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్న ఐస్ క్రీమ్స్ అయితే మా పిల్లలు చాలా బాగా లైక్ చేశారు, అందుకే నేనైతే తీసుకున్నాను ఇది. ఈ విధంగా ఎప్పుడైనా ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనేసి.
ఈ విధంగా క్లోజ్ చేసుకొని నేను ఫ్రీజర్లో అయితే ఈరోజు పెడితే నేను నెక్స్ట్ డే మధ్యాహ్నం తీసానండి. పిల్లలు మళ్ళీ అప్పుడు తింటారనేసి మధ్యాహ్నం టైంలో తీసిచ్చాను. చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా కుల్ఫీస్ అయితే. ఇవైతే జీడిపప్పు అలాగే పిస్తా పప్పు ముక్క చెక్కను చేసి పెట్టాను కుల్ఫీల పైన వేసి ఇవ్వడానికనేసి. చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి కూడా. తొందరగా తీయడానికి రాలేదంటే మనం తీసాక వాటర్లో ఒక్క నిమిషం పాటు డిప్ చేసామంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. పైనుంచి ఈ విధంగా పిస్తా పప్పు, బాదం పప్పు ముక్క చెక్కను వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీనండి. టేస్టీగా అలాగే హెల్తీగా మ్యాంగో కుల్ఫీస్ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ మా పాప కూడా ఒకటి ఫినిష్ చేసేస్తుంది, చూస్తున్నారు చూడండి మీరే. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, పిల్లలు బాగా లైక్ చేస్తారు. మొత్తం ఫినిష్ చేసేసాం ఇక్కడైతే. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేను చాలా రకాల వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. Thank you for watching. Bye.